ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త న్యూస్ ఛానల్ CEO Ramesh Yadav.
భారత్ మాల బాధితులకు వెంటనే నష్టపరిహారాన్ని ఇవ్వాలి. సిపిఐ నారాయణపేట జిల్లా కార్యదర్శి కొండన్న డిమాండ్. బాధితులతో కలిసి కలెక్టరేట్ ముందు నిరసన. నారాయణపేట జిల్లాలో నిర్మాణమవుతున్న భారత్ మాల జాతీయ రహదారి రోడ్డు నిర్మాణ భారతమాల భూ బాధితులకు వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నారాయణపేట జిల్లా కార్యదర్శి కొండన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం నాడు నారాయణపేట జిల్లా కలెక్టర్ని కలిసి తమ గోడుని మొరపెట్టుకోవడానికి నారాయణపేట జిల్లా కేంద్రానికి వచ్చిన భారతమాల బాధితులను ఉద్దేశించి కొండన్న మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం రహదారుల విస్తరణ పేరిట అడ్డగోలు సర్వేలతో అన్యాయంగా పేద రైతుల భూములను సర్వే చేసి ల్యాండ్ అక్విజిషన్ చేసిందని, 4-5 సంవత్సరాల కింద చేసిన భూ సేకరణ నేటికి ఒక్క రూపాయి కూడా రైతులకు పరిహారం ఇవ్వలేదని కొండన్న విమర్శించారు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం, జాతీయ రహదారుల సంస్థ, నేషనల్ హైవే అథారిటీ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా కుమ్మక్కై రైతులకు తామిచ్చే కనీస నష్టపరిహారాన్ని కూడా సకాలంలో ఇవ్వకుండా రైతులను, ఫ్లాట్ల యజమానులను వేధిస్తున్నారని కొండన్న ఆరోపించారు. జాతి కొరకు త్యాగం చేస్తున్నటువంటి చిన్న సన్నకారు ఎకరా రెండెకరాలు ఉన్న పేద రైతుల భూములను సేకరించిన కేంద్ర ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వడంలో మాత్రం తీవ్ర జాప్యం చేస్తుందని కొండన్న ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నేషనల్ హైవే అథారిటీ అధికారులు రైతులు, ప్లాట్ల యజమానులు గోడును అర్థం చేసుకోవాలని, వెంటనే బహిరంగ మార్కెట్ ప్రకారం ప్లాట్లకు, రైతులు పంట భూములకు తగిన నష్టపరిహారం చెల్లించాలని, జిల్లాలో ఎకరా భూమి ధర హైవే రోడ్లో కోటి రూపాయల పైనే పలుకుతుందని, మక్తల్ పట్టణం లాంటి ఏరియాలో ఫ్లాట్లు గజం ధర 30 నుంచి 40 వేల రూపాయల దాకా పలుకుతుందని ఆయన అన్నారు. అధికారులు వెంటనే స్పందించి ఇప్పటికైనా భారతమాల బాధితులకు నష్టపరిహార డబ్బులను వెంటనే చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. లేదా భారతమాల రహదారి రద్దయిందని ప్రకటించాలని కొండన్న డిమాండ్ చేశారు. లేని ఎడల ప్రభుత్వము అధికారుల నిర్లక్ష్య వైఖరి విధానాలకు నిరసనగా రాబోయే రోజుల్లో ఆందోళనలు తీవ్రతరం చేస్తామని, అందుకు అధికారులు, ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని కొండన్న హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భారతమాల బాధితులు ప్రసాద్, రామలింగం, శంకర్, శ్రీను, అజ్జు, జిలానీ, తాయప్ప, శేఖర్, గణేష్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఇగో ఇచ్చేయి, నాకు అన్నీ తెలుసు, మీ బాధలు అన్నీ తెలుసు, ఇచ్చేయాలని మేము కూడా చేశాము. కోర్టులో వరకు వచ్చాము.
కోర్టుల వరకు మేము రాలేదు సార్, మీరు పిలిపిస్తున్నారు. పనిష్మెంట్ మాకు రైతులకు.
అరే వద్దన్నారు, ఈరోజు తీసుకోమంటున్నారు కదా.
ఇప్పటికి కూడా మాకు భూములు వదిలిపెడితే, మమ్మల్ని వదిలిపెడితే
నీకు ఎవరు ఇప్పుడు ఎవరైనా భూమి మీద వచ్చిండా, నువ్వు గంటు ఇంటి దగ్గర పడుకుంటావు, ఏం లాగే
లాగేసింది కదా సార్. ఇప్పుడు
అవునా?
అంతే కదా. మేము కలెక్టర్ గారికి వెంటనే పంపిస్తాము.